మాతృభాషను పరిరక్షిస్తేనే మనుగడ. ఈనాడు విశాఖపట్నం న్యూస్ టుడే. మంగళవారం విశాఖలో నిర్వహించిన శ్రీ కొప్పరపు కవుల కళాపీఠం 23వ వార్షికోత్సవానికి సుప్రీంకోర్టు పూర్వ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు గారికి కొప్పరపు కవుల జాతీయ ప్రతిభా పురస్కారం ప్రదానం చేశారు. పాఠ్యాంశాలుగా అందించాలి. పురస్కార గ్రహీత చాగంటి కోటేశ్వరరావు గారు మాట్లాడుతూ కొప్పరపు కవులు పద్యాలతోనే మాట్లాడుకునేవారని, ఆ పద్యాలను పాఠ్యాంశాలుగా అందించాలని కోరారు. అప్పట్లో ఆ కవులు బయటికి వెళితే వారి రక్షణ కోసం నాటు తుపాకులతో రక్షక భటులు వెళ్ళేవారు. లక్షల పద్యాలు అలవోకగా చెప్పిన ఘనత వారిది అని పేర్కొన్నారు. శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి కొప్పరపు కవుల జాతీయ ప్రతిభా పురస్కారం ప్రదానం చేస్తున్న సుప్రీంకోర్టు పూర్వ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ గారు. చిత్రంలో మా శర్మ, మండలి బుద్ధప్రసాద్ గారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, సాగర్ అనిసింగరాజు గారు ఉన్నారు.